హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఈరోజు వచ్చేసి వీడియో అయితే మన వీడియోలో అయితే ఈరోజు మనం చికెన్ అయితే ఎలా ఉండాలనేది మన వీడియోలో చూద్దాం. అయితే ఫస్ట్ అయితే బౌల్లో అయితే మనం చికెన్ అయితే వేసుకోవాలి. అదే మనం తెచ్చుకున్న చికెన్ అయితే ఉంటుంది కదా, చికెన్ తీసుకొని వచ్చి ఇట్లా అయితే వేసుకొని బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి కడగాలి. ఇలా అయితే వాటర్ పోసుకొని ఇలా మనం చేతి పెట్టి మంచిగా తిప్పాలి. ఇలా అయితే తిప్పి ఇంకా చేసి ఇక్కడ మనము గ్యాస్ పొయ్యి మీద అయితే బగోన పెట్టి ఆయిల్ అయితే వేసి, ఆయిల్ వేసిన తర్వాత కొంచెం హీట్ కాగానే ఆనియన్ వేసి ఉల్లిగడ్డ వేసి ఇంకా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. కలిపి తర్వాత వచ్చేసి మనమైతే ఇంకా కొంచెం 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 రెడ్గా, అంటే ఏమంటారు ఇట్లా రెడ్ కాదు గోల్డ్గా కావడం కోసం అయితే కొంచెం వెయిట్ చేయాలి. అప్పుడు పసుపు కూడా వేయాలి. పసుపు వేసి తర్వాత అల్లం ఎల్లిగడ్డ కూడా వేయాలి. ఇంకా వచ్చేసి ఇంకా కొంచెం అది గోల్డ్ కాగానే ఇట్లా అయితే చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకొని మనమైతే ఇంకా ఫస్ట్ చికెన్ వేస్తున్నా. చికెన్ వేయగానే మనకు అది వచ్చేసి ఇంకా ఇలా అయితే చికెన్ అయితే మంచిగా కడుక్కున్న చికెన్ అయితే ఫ్రెష్ చికెన్ వేసేయాలి. వేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకోగానే చికెన్ అయితే ఇలా మారిపోద్ది. మనం కొద్దిసేపు అయితే దీనికి క్యాప్ పెట్టాలి. అంతే ఇంకా వచ్చేసి క్యాప్ పెట్టిన తర్వాత మళ్ళీ తీసి ఇలా అయితే మనం ఉడకంగానే కారం అయితే ఎంత తగినంత, అంటే మనకు చికెన్ ఎన్ని కిలోలు, మనకి టూ కేజీస్ ఉంది ఇక్కడ, టూ కేజీ తగ్గట్టుగా నేను చికెన్ అయితే వేసాను. చికెన్ టూ కేజీ తగ్గట్టుగా మనమైతే వచ్చేసి కారం అయితే వేస్తున్నా. ఆల్రెడీ అంటే మా కారంలో ఉప్పు కారం అంటే కొంచెం ఫస్ట్ మనం పట్టిస్తేప్పుడు కలిపిస్తాం అన్నట్టు అయితే కలిపినాం. కొంచెం ఉల్లిగడ్డ ఉడకడానికి కోసం ఫస్ట్ వేసిన. ఇప్పుడు మనమైతే ఇది వేసినాం. ఇది మంచిగా కలుపుకొని కొంచెం అయితే మనం ఇలా నాలుక పైన అయితే వేసుకొని అయితే ఇలా టేస్ట్ అయితే వేయాలి. ఇలా అయితే మన రెడ్గా మారిపోద్ది. ఇట్లా అయితే కలుపుకోవాలి. తర్వాత లాస్ట్లో అయితే ఇలా కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా వచ్చేసి మనకైతే ఇంకా చికెన్ ఉడికినట్టే. చికెన్ ఉడికింది అనుకున్నప్పుడు ఇలా అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోగానే మసాలా వేయాలి. మసాలా వేసి దించేసిన. ఇంకా వేడి వేడి చికెన్ అయితే tasty tasty chicken, excellent chicken అయితే రెడీ అయిపోయింది మనకైతే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అయితే టేస్టీ టేస్టీ చికెన్ చేసుకోవాలంటే మా వీడియో చూడండి ఫ్రెండ్స్.